అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి రెడీమేడ్లో ఉన్నాము. ఆషాఢం ఆఫర్స్ కంటిన్యూ అవుతున్నాయి మన దగ్గర. లాస్ట్ వీడియో కూడా చాలా ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. 249 రూపీస్కి చాలా అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనకి XXL, 3XLలో చాలా మంది అడిగారు, పర్సనల్గా మెసేజ్ చేశారు, అన్న అవి కూడా మాకు ఆఫర్ పెట్టమని చెప్పి. ఒకసారి చూడండి, మీకు చాలా చాలా మంచి ఆఫర్లో వస్తుంది. మీకు కేవలం 550 రూపాయలు. XXL నుంచి 3XL, 4XL దాకా ఉంటాయి మీకు. ఫస్ట్ చూపించేయండి XXL అండి. ఫస్ట్ చూపించేయండి XXL మీకు. తర్వాత 3XL వస్తుంది మీకు. ఫస్ట్ చూడండి, మీకు XXLలో చూపిస్తున్నాను. ఫుల్ గేరాతో వస్తుంది. ఇప్పుడు చూపించేయండి లాంగ్ ఫ్రాక్ వస్తుంది, విత్ గేరాతో వస్తుందండి. కేవలం 550 రూపాయలు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతా ఒకటే ప్రైస్ ఉంటుంది. ఎక్కడో తెలుసు కదా, మన అనంతలక్ష్మి రెడీమేడ్స్లో opposite Best Buy, shop number 45లో. చూడండి, మీకు ఫుల్ ఫ్రాక్ వస్తుంది. మీకు ఫుల్ ఫ్రాక్ అండి. చూసారు, నావీ బ్లూ మొత్తం వర్కేనండి. ఫుల్ హెవీ వర్క్తో వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది మోడల్ వచ్చేసి మీకు కేవలం 550 రూపాయలు. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. కేవలం 550 రూపాయలు. XXL మాత్రమే ఉంది ఇందులో, 3XL లేదు. అందుకే చెప్తున్నాను, ఫస్ట్ టైం వచ్చేయండి మీకు XXL సైజులు అండి. చూడండి, మీకు ప్యూర్ జార్జెట్, మీకు సూపర్గా ఉంటుంది. జార్జెట్ వచ్చేసి మీకు full heavy party wear, full party wear అయితే మీకు. ఇది కూడా మీకు కేవలం 550 రూపాయలు అండి. ఇంత heavy georgette with frock party wear చూసారా కదా, మీకు కేవలం 550 రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. అనంతలక్ష్మి రెడీమేడ్స్ చూడండి, చాలా మంచి మంచి ఐటమ్స్ వస్తున్నాయి మీకు. సూపర్ ఐటమ్ ఉంది. కేవలం 550 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. లోనే మీకు ఇదొక ఆలియా కట్ మోడల్ అండి. గేరా చూడండి, ఎంత పెద్ద గేరా వస్తుంది మీకు. ఫుల్ హెవీ గేరాతో వస్తుంది మీకు. చాలా బాగుంటుంది మోడల్ వచ్చేసి. స్టెప్ బై స్టెప్ మోడల్తో వస్తుంది. చాలా ఎక్సలెంట్ పీస్ అండి. ఇవన్నీ 850 రూపాయలు. ఆషాఢం ఆఫర్లో మీకు కేవలం 550 రూపాయలకండి. ప్రైస్ చాలా డ్రాప్ అయిపోయింది మీకు సింగిల్ పీస్ ఉండటం వల్ల. మంచి మంచి ప్రైజెస్లో వచ్చేసింది. ఎవరు మిస్ చేసుకోమాకండి. కేవలం 550 రూపాయలండి. దీంట్లో మీకు ఇంకొకటి చూపిస్తాను చూడండి, సూపర్గా ఉంటుంది మీకు. హెవీ జార్జెట్ చూసారా? ఒక రేయాను, ఒక జార్జెట్ చూపిస్తున్న. పౌచ్ హ్యాండ్స్తో వచ్చింది చూడండి. విత్ బెల్ట్ కూడా వస్తుంది. ఇది 999 అమ్మిన పీస్ అండి మీకు. చూసారా, మీకు ఫుల్లీ జార్జెట్ విత్ బెల్ట్ కూడా వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది బెల్ట్ వచ్చేసి. కేవలం 550 రూపాయలకి ఇంత హెవీ ఐటమ్ అండి. చూడండి, సూపర్గా ఉంటుంది హెవీ ఐటమ్ మీకు. ప్యూర్ జార్జెట్ విత్ క్రషింగ్తో వస్తుంది. తర్వాత వచ్చేసి మీకు ఇది ప్యూర్ ఆలియా కట్ అండి. చూసారా, మీకు ఆలియా కట్ విత్ లాంగ్ అంబ్రెలాతో వస్తుంది. దీని తర్వాత డిజైన్ వచ్చేసి ఇది చూడండి, ప్యూర్ కాటన్. సూపర్గా ఉంటుంది కాటన్ వచ్చేసి మీకు. ఇది చూడండి, ఎంత హెవీ కాటన్ మీకు. ఇవన్నీ మీకు కేవలం 550 రూపాయలకి ఇంత మంచి మంచి హెవీ డిజైన్స్ వస్తుంటాయి మీకు. ఏది మిస్ చేసుకోవద్దండి. 550 రూపాయలు మీకు అద్దరిపోయే డిజైన్స్ వస్తుంది మీకు. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మంచి బ్రాండెడ్ క్లాత్ వస్తుంది మీకు. కేవలం 550 రూపాయలు మాత్రమేనండి. అన్ని XXL సైజెస్. మీకు ఇప్పుడు చూపించేయన్ని అన్ని XXL సైజెస్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. 550 రూపాయలకి మీకు any one piece, shipping charges అదనంగా ఉంటాయి.
జార్జెట్లోని హెవీ బ్రాండ్ అండి, మీ అందరికీ తెలిసిన బ్రాండే. మన షాప్లో చాలా వాటికి పీసెస్ అమ్మాం మీకు. ఇది గాయత్రి బ్రాండ్, గాయత్రి ఆర్ట్స్ అండి. సూపర్ ఒరిజినల్ బ్రాండ్ మీకు. గేరా చూడండి ఎంత పెద్ద గేరా వస్తుంది మీకు. ఫుల్లీ క్యాట్లాగ్ డిజైన్, షోరూంలో మీకు క్యాట్లాగ్ వేస్తారు, అలాంటి డిజైన్ మీకు ఆఫర్లో వచ్చేసింది. కేవలం 550 రూపాయలు. సేమ్ బ్రాండ్ మీకు గాయత్రి బ్రాండ్లో వస్తుంది. ఇవన్నీ మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. కేవలం 550 రూపాయల్లో ఇంత హెవీ ఐటమ్ వస్తుందండి మీకు. హెవీ జార్జెట్ వస్తుంది మీకు, హెవీ రియాన్. ఇవన్నీ మీకు 550 రూపాయలు. చూసారు కదా మీకు ఎంత బాగుందో పీస్ మీకు. ఫుల్లీ హెవీ డిజైన్ వస్తుంది, XXL size, heavy rayon. ఇదిగోండి ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది. ఇదిగోండి 795 రూపీస్ అమ్మిన పీస్ ఇప్పుడు ఆఫర్లో మీకు కేవలం 550 రూపాయలు. ఇంత హెవీ గేరా, ఒకసారి గేరా చూడండి ఎంత పెద్ద గేరా ఉందో మీకు. ఇంత హెవీ గేరా వస్తుంది మీకు కేవలం 550 రూపాయల్లో. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి. లాంగ్ ఫ్రాక్ వస్తుంది. తర్వాత వచ్చేసి హెవీ వర్క్, హెవీ వర్క్ వస్తుందండి. చూడండి, ఇదిగో చూడండి, ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ అండి మీకు. ఫుల్లీ ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది. కేవలం కేవలం 550 రూపాయలు మాత్రమే మీకు. అన్ని XXL sizes. ఇగో చూడండి, ఇది కూడా హ్యాండ్కి ఎంత హెవీ వస్తుంది మీకు. దాని తర్వాత వచ్చేసి హెవీ రియాన్లోనే ఇవ్వండి క్రిష్ బ్రాండ్. ఈ బ్రాండ్ కూడా మన షోరూంలో చాలా సార్లు చూసాం మన షాప్లో. ఇవ్వండి ఇంత గేరా వస్తుంది చూడండి, ఎంత పెద్ద గేరా ఉంటుంది మీకు. కేవలం 550 రూపాయలు. ఇంత హెవీ ఫుల్ గ్యారంటీ క్లాత్లు అండి ఇవన్నీ మీకు. సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఆషాఢం సేల్లో 550 రూపాయలకే వచ్చేస్తుంది మీకు. ఇలాంటి కలర్స్, ఇలాంటి డిజైన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. సూపర్ సూపర్ సూపర్గా ఉంటాయి. చూడండి ఎంత హెవీ గేరా వస్తుంది మీకు, ఎంత హెవీ గేరా వస్తుంది మీకు. చూసారు కదా, ఫుల్లీ డిజైనర్ పీసెస్ ఉంటాయి మీకు. కేవలం 550 రూపాయల్లో మీకు XXL సైజులు అండి. ఇవన్నీ మీకు XXL sizes సూపర్గా ఉంటాయి మోడల్స్, ఎవరూ మిస్ చేసుకోవద్దు. ఈ ఆషాఢం ఆఫర్ మాత్రం ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు 3XL 4XLలోకి వచ్చేసాం మీకు. 3XL 4XL size వాళ్ళకి స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. ఈ వీడియోలో చూపించినంత వరకు మాత్రమే ఈ ఆఫర్ వస్తుంది. 550 రూపాయలు ఈ క్వాలిటీ. 850 రూపాయలు మన ఛానల్లో ఉంది చూడండి. 750, 850 రూపాయలు అమ్మిన పీసెస్ చాలా లాస్ట్ అమ్మేస్తున్నాం. ఎందుకంటే సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనం ఆఫర్ ఇచ్చేస్తున్నాం 550 రూపాయలు. మళ్ళీ కావాలన్నా స్టాక్ రాదండి, మళ్ళీ కావాలన్నా ఇలాంటి స్టాక్ ఈ ప్రైస్కి రాదు. చూసారు కదా మీకు సూపర్గా ఉంటుంది. 3XL 4XL అండి, రెండే సైజెస్ ఉన్నాయి, 3XL 4XL. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, సూపర్గా ఉన్నాయి మీకు. ఇదిగో చూడండి, ఇదైతే మీరు మీ కళ్ళ ముందే ఎంత రేట్ అమ్మిన 999 రూపీస్ అమ్మిన గేరా పీస్ అండి. ఇదిగో చూడండి, 999 అమ్మిన గేరా పీస్ ఇప్పుడు వచ్చేసి మీకు 550 రూపాయలకి. నిజంగా ఖరీదు ఉన్నా కూడా చాలా లాస్కి వస్తుంది మనకి. అయినా కంపెనీ వాళ్ళు పెట్టేయమన్నారు పెట్టేస్తున్నాం మనం.
550 రూపాయలకి మీకు ఇంత మంచి ఐటమ్, ఫుల్లీ హెవీ ఐటమ్ చూసారు కదా. మీకు కేవలం 550 రూపాయలండి. కేవలం 550 రూపాయలకి డబల్ 3XL, 4XL. చూసారు కదా, మీకు 3XL, 4XLలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ సూపర్గా ఉన్న డిజైన్స్ వచ్చేసి చూడండి. చెస్ట్ లెంత్ వచ్చేసి 46, 48, 50 దాకా వస్తుంది మీకు. చూసారా, కేవలం 550 రూపాయల్లో ఇంత మంచి డిజైన్స్ అండి. Dark designs, fully dark designs, colours అయితే మస్తు మస్తుగా ఉన్నాయి. ఇప్పుడే వచ్చేసి సింగిల్ పీసెస్ ఆఫర్ కూడా ఇవాళే వచ్చింది. మనం ఇవాళే వీడియో చూసేస్తున్నాం. కేవలం కేవలం 550 రూపాయలకి మీకు 3XL, 4XL రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంకొక గేరా ఐటమ్ అండి. ఈ గేరా ఐటమ్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం మనం. 550 రూపాయల్లో మీకు 3XL, 4XL అంటే అసలు మామూలు విషయం కాదు. మంచి heavy quality, full heavy rayon అండి. ఫుల్ హెవీ రియాన్ వస్తుంది. వీటిలో కలర్స్లోకి వెళ్ళిపోదాం మనం. డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, అసలు ఎన్ని కలర్స్, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ రెడీగా ఉంది. అన్నీ బుక్ చేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింగిల్ పీసెస్ ఉన్నాయి మనకి. ఇది కేవలం 550 రూపాయలండి. 3XL, 4XL sizes వస్తుంది మీకు. కేవలం 550 రూపాయలు మాత్రమేనండి. ఇవ్వండి, ఈ డిజైన్ అయితే మీకు టూ డిజైన్స్ ఉన్నాయి మీకు. ఇదిగోండి, చూడండి, చూసారా, మీకు ఫుల్ గేరతో వస్తుంది. ఇదైతే మీకు XXL, 3XL రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఆఫర్ అయితే వెంటనే ఉంచుకోండి. కేవలం 550 రూపాయలు మాత్రమేనండి. ఇది జార్జెట్లో వస్తుంది చూడండి. ఇది full heavy party wear item అండి. చూడండి, ఇది కూడా అంతే, మీకు 1100, 1200 రూపాయలు అమ్మిన ప్యూర్ జార్జెట్ బోర్డర్ స్టైల్ అండి. ఇది కూడా మీకు 550 రూపాయలకు వచ్చేస్తుంది. ఇగో చూడండి, మీకు బ్రాండ్ చూసే పని లేదు, సూపర్ బ్రాండ్తో వస్తుంది. ఈ బ్రాండ్లో ఈ సైజ్ ఈ రేటుకే మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేరండి. మనం మాత్రమే ఇస్తున్నాం. సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఇచ్చేస్తున్నాం మనం. కేవలం 550 రూపాయలండి. కేవలం 550 రూపాయలకి వస్తుంది. చూడండి ఎంత హెవీ ఐటమ్ వస్తుంది. ప్యూర్ పార్టీ వేర్ ఐటమ్ అండి. 1500 రూపాయలు అమ్మిన పౌచా హ్యాండ్స్ విత్ బెల్ట్. చూసారా, బెల్ట్ కూడా ఎలా ఉందో మీకు, సూపర్గా ఉంది. బెల్ట్ వచ్చేసి మీకు ఎక్సలెంట్ పీస్ అండి. Full party wear piece, 3XL మాత్రమే. ఇది ఒక్కటే మీకు 3XL ఉందండి. మిగతా అన్ని 3XL, 4XL ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది సూపర్ డిజైన్. ఇదైతే న్యూ డిజైన్ అండి. ఇందులో మనకి టూ కలర్స్ వచ్చినాయి. టూ కలర్స్ కూడా మీకు ఆఫర్లో పెట్టేస్తున్నాను. చాలా మంచి కంపెనీ, చాలా డిఫరెంట్ కంపెనీ, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కేవలం 550 రూపాయల్లో ఇంత హెవీ ఐటమ్. ఫస్ట్ గ్యారంటీ ఇస్తున్నానండి. సూపర్గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. మీరు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అంత బాగుంటుంది ఐటమ్ వచ్చేసి. అన్ని పీసెస్ మీకు అన్ని 3XL, 4XL full guarantee item వస్తుంది మీకు. కేవలం 550 రూపాయలు ఇంత మంచి హెవీ ఐటమ్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎక్కువ పీసెస్ కూడా లేవు, సింగిల్ పీసెస్ ఉన్నాయి మీకు. 550 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. వీడియో లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.